హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మన India Asia Cup twenty twenty five గెలిచింది. అది ఎవరితోనో ఆడి కాదు, పాకిస్తాన్తో తలపడి మన ఇండియా గెలిచింది. సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో పాకిస్తాన్ బౌలర్ అయిన హరీస్ రాఫ్ అనే అతను మన ఇండియాపై చాలా బ్యాడ్ కమెంట్స్ చేశాడు. ఈ హారిస్ రాఫ్ సిక్స్ జీరో అని చేత్తో సంకేతం చూపిస్తూ తర్వాత మన ఫైటర్ జెట్ దిగొచ్చే విధంగా చూపించి అది కూలిపోయినట్టుగా చూపిస్తున్నాడు. ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఎప్పుడూ ఒకరిని విమర్శించడమే కానీ గేమ్లో వాళ్ళ సత్తా మాత్రం చూపించలేకపోతున్నారు. ఈయన ఎన్ని విమర్శలు చేసినా మన భారత జట్టు మాత్రం నిలకడగా ఉండి మన దేశాన్ని ఈరోజు గెలిపించింది. అయితే మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. చివరి ఐదు ఓవర్లో మాత్రం ఏకంగా ఏడు వికెట్లు కోల్పోయారు. అప్పుడు మన టీమిండియా వన్ ఫార్టీ సిక్స్కి చేజ్ మొదలుపెట్టింది. కానీ ఇరవై పరుగులకే మూడు వికెట్లు పోయాయి. అప్పుడు ఎంట్రీ ఇచ్చాడండి మన హీరో తిలక్ వర్మ. ఇతను ఏజ్ తక్కువే కానీ చాలా బలంగా ఆడాడు. యాభై మూడు బంతుల్లో అరవై నాలుగు రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. చివరికి టీమిండియా ఐదు వికెట్లు మిగిలి ఉండగానే రెండు బంతుల ముందే టార్గెట్ ఛేదించింది. ఇది మన తొమ్మిదవ ఆసియా కప్ టైటిల్ అండ్ రెండోసారి టీ ట్వంటీ ఆసియా కప్ విజయం.